గ్రామీణ ప్రాంతంలో ఏ శుభకార్యం చేసినా కూడా మక్కటుకులకు అంతే ప్రాధాన్యత ఉంది. దానికి సంబంధించి ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు. సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి భూంపల్లి అక్బర్పేట మండలం చౌదర్పల్లి గ్రామంలో ఈ యొక్క మక్క అటుకుల తయారీ కేంద్రం దగ్గర ప్రస్తుతం ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నాం ప్రస్తుతం అంటే మక్క అటుకులను కూడా ఒక బాయిల్ చేసి ముందుగా వీటిని మక్కలను ఉడకబెట్టి వేయించిన తర్వాత గిర్నీ పట్టాలి. గిర్నీ పట్టినట్టయితే దానికి సంబంధించి అందులో ఒక పొట్టు ఉంటుంది, గువ్వం ఉంటుంది. వీటిని కూడా ఎండబెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం మనం ఇక్కడ చూడొచ్చు, అంటే విజువల్లో ఈ యొక్క మక్కలకు సంబంధించి ఉడకబెట్టే విధానాన్ని ఈ యొక్క డ్రమ్ములలో కూడా ఉడకబెట్టే పరిస్థితి అయితే ఉంటుందని చెప్పి తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈ యొక్క మక్కలు తీసుకొచ్చినట్టు మక్కలను ఇదే డ్రమ్ములలో కూడా ఉడకబెట్టిన తర్వాత అక్కడికి గిర్నీలకు తీసుకెళ్ళి అక్కడ వేరు చేసే విధానాన్ని కూడా మనం చూసుకోవచ్చు. దీనికి సంబంధించి తయారీ కేంద్రాన్ని చూస్తుంటే ఒక చౌకగా దొరికేటువంటి మక్కటుకులకు సంబంధించిన గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి తయారీ కేంద్రం వద్ద ప్రస్తుతం మనం ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో చూసుకున్నట్టయితే ప్రతి గ్రామంలో ఏ శుభకార్యం చేసినా కూడా ఖచ్చితంగా మక్కటుకులను ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటారు. ఇవి చౌకగా దొరుకుతాయి. దీనికి సంబంధించి బాయిల్ చేసే విధానాన్ని కూడా మనం చూడొచ్చు. ఇందులోనే బాయిల్ చేస్తారు మక్కటుకులను. దీనికి సంబంధించి హోల్సేల్గా ఇస్తూ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క కిరాణా షాపు కావచ్చు, హోటల్స్ కావచ్చు, కళ్ళు దుకాణాలు కావచ్చు, ఇక్కడి నుంచే కూడా విక్రయించిన పరిస్థితి ఉంది. పలు జిల్లాలకు కూడా తీసుకువెళ్ళిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ప్రొపరేటర్ నాగరాజు ఉన్నారు. నాగరాజు చెప్పండి, ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఏంది దీనికి సంబంధించి?
1989 నుంచి ఇదే వ్యాపారం మాది, మేము చేస్తున్నాము. 1989 నుంచి అక్కడ కామారెడ్డి పోయి అక్కడ నేర్చుకొని తర్వాత ఇక్కడ వచ్చి మా సొంత ఊళ్ళో అక్కడ తీసి ఆ కిరాయిలు కట్టలేక మా సొంత ఊరికి వచ్చి ఇక్కడ పెట్టుకొని ఇక్కడనే చేస్తున్నాము. మా దగ్గర ఒక లేబర్ వచ్చి ఒక 9-10 మంది వర్కర్లు కూడా మా దగ్గర ఉంటారు ఇక్కడ. 10 మంది.
అంటే తయారు చేసే విధానం ఎట్లా ఉంటుంది, ఏ రకంగా తయారు చేస్తారు?
ఫస్ట్ మక్కలు రైతుల దగ్గర కొనుగోలు చేసి మా డ్రమ్ములలో ఒక 50 లీటర్ల నీళ్లు పోసి ఉడకబెట్టి ఫస్ట్ ఉడకబెడతాం. ఉడకబెట్టిన తర్వాత అది ఒక 24 గంటలు ఉడికిన తర్వాత అవి ఏం చేస్తామని తీసి మళ్ళీ మిషన్లో పోస్తాం. పోస్తే బయలవుతాయి. బయలైన తర్వాత గరం గరం తీసుకుపోయి గిన్నెలో పడతాం. అక్కడ గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలలో పడతాం. పడితే ఇంత పొట్టు తాడకలు ఎక్కువ వస్తాయి. దాని నుంచి ఒక లేడీస్ ఉంటారు, ఆడవాళ్ళు చెరిగి పొట్టును పలుకులు డివైడ్ చేస్తారు. చేసిన తర్వాత ఆ మక్కలు అనేవి ఒక 20 లీటర్ల నీళ్ళు, ఒక 5 కిలోల ఉప్పు ఆ కుప్ప మీద చల్లి మంచిగా కలిపి ఆ మక్కలకు ఉప్పు అంతా పట్టుకున్న ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి తీసి ఎండ పోస్తాం. ఎండ పోసిన తర్వాత అది మంచిగా ఎండిన తర్వాత బయలుైన తర్వాత ఎండిన తర్వాత తీసుకొచ్చి మళ్ళీ ఇదే మిషన్లో పోస్తాం. అక్కడ పోస్తే మక్క అటుకులు తయారవుతాయి ఫైనల్ ఇంతవరకు. ఇది
అంటే ఇది తయారు చేసే విధానంలో మనం చూస్తుంటే అంటే ఎక్కడ తీసుకుంటారు, ఎట్లా మీరు కేజీల చొప్పున తీసుకుంటారు, ఏ రకంగా మీరు అమ్ముతారు వీటిని?
మేము వచ్చి ఇప్పుడు దీన్ని ఒక హోల్సేల్గా అంటే ఒక 950 రూపాయలు ఒక సంచి అడ్డతోని ఒక 30 అడ్డలు పోస్తాము. ఒక సంచి 950 హోల్సేల్గా ఇస్తాము. ఇంకా కుళ్ళ అంటే మామూలుగా 50 రూపాయలు కట్టేట్లు అమ్ముతాం మేము ఇక్కడ చిల్లర వచ్చే వాళ్ళకు. ఆ రకంగా అమ్ముతాం.
అంటే తయారీ కేంద్రము సిద్దిపేట జిల్లాలో ఇక్కడనే ఉన్నట్టు తెలుస్తుంది. ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడి నుంచి తీసుకెళ్తారు ఇవన్నీ?
మా ఇంచుమించు కోరుట్ల, మెట్పల్లి, కరీంనగర్, హుస్నాబాద్, నిర్మల్, ఖానాపూర్, ఆదిలాబాద్, అక్కడ నుంచి మా దర్పల్లి, నిజామాబాద్, అక్కడ నుంచి వచ్చి తీసుకెళ్తారు. సిద్దిపేట మళ్ళీ ఒకళ్ళు సిద్దిపేట ప్రజెంట్ ఇక్కడ నుంచి.
ఓకే, అంటే ఉన్నతంగా ఒక 10 జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి అవకాశం ఉందని మీరు చెప్తున్నారు. అంటే తక్కువ ధరలో ఇస్తున్నారా ఇక్కడ?
తక్కువ ధరలే, హోల్సేల్ తక్కువ ధరలే. కామారెడ్డి కంటే మనం ఒక 50 రూపాయలు తక్కువ ఇస్తున్నాం ఒక సంచి వచ్చి. కామారెడ్డిలో 1000 రూపాయలు అంత 950, 1000 రూపాయలు మనం 900 డెలివరీ ఇచ్చేస్తున్నాం.
అంటే ఇది పరిస్థితి. అంటే జిల్లాలకు జిల్లాలకు సంబంధించి కూడా ఇక్కడికి వస్తుంటారు, అంటే కొనుగోలు చేస్తుంటారు. ఎందుకంటే చౌకగా రేట్లు కూడా తక్కువనే హోల్సేల్గా ఇస్తున్నాం కాబట్టి 10 జిల్లాల నుంచి కూడా సుమారుగా వచ్చి ఇక్కడనే తీసుకెళ్తారు. అంటే బాయిల్ చేసే విధానాన్ని కూడా మేము ఎంతో చక్కగా చేస్తాము. ఖచ్చితంగా మా దగ్గర నాణ్యత ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికే వచ్చి కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ఎటువంటి శుభకార్యమైనా మక్కటుకులు లేని ఒక కార్యక్రమాన్ని అయితే ఉండదు కాబట్టి ఇటువంటి మక్కటుకులు చౌకగా ఈ యొక్క చౌదర్పల్లి గ్రామంలో దొరకడం అది ఎంతో సంతోషం అని చెప్పి స్థానికులు కూడా వాపోతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా నాగరాజు కూడా మేము 10 మందికి ఉపాధిస్తూ ముందుకెళ్తున్నాం, మాకు కూడా జీవనాన్ని కొనసాగిస్తూ మాకు కూడా దీని మీద ఆధారపడి మా కుటుంబం కూడా ముందుకెళ్తుందని చెప్పి ఈ యొక్క ప్రొపరేటర్ నాగరాజు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, సిద్దిపేట జిల్లా.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.